రాష్ట్రంలో బీసీ జనాభా పరంగా తమకు న్యాయంగా రావాల్సిన 42% రిజర్వేషన్ వాటాను అగ్రవర్ణ కులాల నాయకులు అడ్డుకొని తమకు అన్యాయం చేశారని దుబ్బాక బీసీ రిజర్వేషన్ సాధన జేఏసీ సభ్యులు ఆరోపించారు. అగ్రవర్ణాలు ఎన్ని కుట్రలు చేసినా తమకు దక్కాల్సిన 42% రిజర్వేషన్ సాధించుకునే వరకు పార్టీలకు అతీతంగా అందరం జేఏసీగా ఏర్పడి పోరాటాలు చేసి సాధించుకుంటామని వారు స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని గెస్ట్ హౌస్లో అన్ని పార్టీలతో కలిసి అఖిలపక్షంగా ఏర్పడి బీసీ వాటా సాధనకు నడుం బిగించాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో దామాషా ప్రకారం బీసీలకు న్యాయబద్ధంగా 42% వాటా దక్కాలన్నారు. తమకు 42% రిజర్వేషన్ దక్కే వరకు పార్టీలకు అతీతంగా అందరం ఒకే తాటిపై ఉండి పోరాడతామన్నారు. ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు బీసీలకు న్యాయం జరగదన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్కు రాష్ట్రంలోని అన్ని పార్టీలు ఏకమై పోరాడాలని వారు కోరారు. ఇందులో భాగంగా ఈ నెల 18న రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన బంద్ పిలుపుతో దుబ్బాక వాణిజ్య వ్యాపార వర్గాలు సహకరించి తమకు మద్దతు ప్రకటించాలని కోరారు. ఈ మేరకు దుబ్బాక పట్టణంలో రేపటి బంద్కు పిలుపునిస్తూ వాణిజ్య వ్యాపార సంస్థలు, ప్రైవేటు పాఠశాలల్లో జేఏసీ సభ్యులు కరపత్రాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీసీ రిజర్వేషన్ను అమలు చేయాలని చెప్పి ఈరోజు ప్రభుత్వం ఏదైతే జీవో జారీ చేసిందో ఆ జీవో జారీని వ్యతిరేకిస్తూ కొంతమంది అగ్రవర్ణాలకు చెందినటువంటి వారు ఆ జీవోని వ్యతిరేకిస్తూ 52% ఉన్నటువంటి బీసీలకు వ్యతిరేకంగా కోర్టుకు పోయి మా ఏదైతే మా నోటికాడి బుక్కను లాక్కున్నారో దానికి వ్యతిరేకంగా రేపు 18వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు అన్ని సంఘాలు ఐక్య కార్యాచరణగా ఏర్పడి బంద్కు పిలుపుని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే దుబ్బాకలో రేపు 18వ తారీఖు సంపూర్ణంగా బంద్ నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా స్థానికంగా ఉన్నటువంటి వాణిజ్య వ్యాపార విద్యా సంస్థలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే 42% రిజర్వేషన్ ఉందో దాన్ని అమలు చేసి ఆ అమలును రాజకీయంగా అన్ని పార్టీలు కూడా బలపరచాల్సిన అవసరం ఉంది. ఏదో తూతు మంత్రంగా నా మంత్రంగా మమ్మల్ని ఇబ్బంది పెడతారు, మా పార్టీలను ఇబ్బంది పెడతామని మద్దతు తెలపడం కాదు.
తెలంగాణ వ్యాప్తంగా రేపు బీసీ సంఘాలు బంద్ తలపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈరోజు దేశంలో మహిళలకు 33% రిజర్వేషన్ కోసం పార్లమెంటులో ఈ బీజేపీ ప్రభుత్వం ఎలా అమలు చేసిందో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా 42% అనేది ఖచ్చితంగా అమలు చేయాల్సిందే.
గత జనవరి నుంచి కులగణన అనేది చేపట్టి బీసీలు 56.7% అనేది నిర్ధారణ ఖచ్చితత్వంతో నిర్ధారణ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ బిల్లును రాష్ట్రపతి దగ్గర పంపడం, దీన్ని ఆపడం, గవర్నర్ దగ్గర ఆపడం, ఇది అగ్రవర్ణాల దీని కుట్ర ఉంది. ఇందులో ఈ బీసీ సంఘాలు పూర్తిగా మనం ఐకమత్యంతో ఉండి దీన్ని రేపటి బంద్ను మనం సంపూర్ణంగా స్వచ్ఛందంగా పాటించాలని కోరుతున్నాం.
బీసీలకు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఇవ్వాలనే డిమాండ్ తోటి రేపు బీసీ సంఘాల ఆధ్వర్యంలో తలపెట్టిన బంద్కు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలుపుతుంది. మా పార్టీ తరఫున బంద్లో పాల్గొనాలని చెప్పేసి మా అధిష్టానం కూడా నిర్ణయించడం జరిగింది. కాబట్టి బీసీ వర్గాల అభ్యున్నతి కోసం, బీసీ వర్గాలకు జరగాల్సిన న్యాయం కోసం బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ముందుంటుందనే తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కారు చిత్తశుద్ధితో పనిచేసి ఈ ఫలాలను కనుక అందించినట్లయితే చరిత్రలో మీరు మిగిలిపోతారు. కానీ ఇది జరగని ప్రమాదం అయితే చాలా పెద్ద ద్రోహం చేసినట్టే అవుతుందని చెప్పేసి బీసీ వర్గాలు అనుకుంటున్నాయి. కాబట్టి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాదు అనే పరిస్థితి ఇప్పుడు ఉన్నది. బీసీ వర్గాల్లో ఆందోళన ఉన్నది కాబట్టి ఈ చైతన్యంతో ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి 42% రిజర్వేషన్లతో మాత్రమే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి. అది లీగల్.